Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం ఇరవై రెండవ కీర్తన పది పదకొండు వచనాలు నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. గర్భవాసనేది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయువాడెవడునూ లేడు, నాకు దూరముగా నుండకుము. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు తన యొక్క వ్యక్తిగత జీవితంలో అనేక ఆటుపోట్ల మధ్య, శ్రమల మధ్య నడిపించబడుతున్నప్పుడు దావీదు రాసినటువంటి ఈ యొక్క కీర్తనలో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం దాగబడి ఉంది. ఏంటంటే, గర్భవాసనైనది మొదలుకొని, అంటే నేను గర్భములో, నా తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే నేను నాకు ఆధారముగా నిన్ను చేసుకొని ఉన్నాను. కాబట్టి నా తల్లి గర్భములో నన్ను కన్నది మొదలుకొని నాకు దేవునిగా నిన్నే పెట్టుకొని ఉన్నాను. కాబట్టి ఈ దినము నాకు శ్రమ వచ్చింది. శ్రమ వచ్చింది కనుక నన్ను ఆదరించేటువంటి వాడు ఎవడు లేడు, నాకు సహాయం చేసేటువంటి వాడు ఎవరు లేరు. అయ్యా, నీవే నాకు సహాయం చేయటానికి నీవు త్వరపడి రమ్ము, నాకు దూరముగా ఉండకుము అని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఈ యొక్క వాక్యాన్ని మనకు మనం అన్వయించుకున్నట్లయితే, గర్భములో పిండమునై ఉండగానే దేవుడు మనల్ని చూస్తున్నాడు అనేటువంటి వాక్యము మన జీవితాల్లో అక్షరానుసారంగా నెరవేర్చబడుతున్నది. మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో పుట్టినది మొదలుకొని దేవుడు మనకు సహాయంగా లేకపోతే మనం ఇంతకాలం బ్రతికి బట్ట కట్టగలిగే వాళ్ళం కాదు. మన ఆయుష్కాల దినములన్నీ కూడా లెక్కింపబడి ఉన్నటువంటి విషయం మనకు బాగా పరిచయమే. కాబట్టి మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ప్రతి దినం, ప్రతి ఒక్క గడియ, ప్రతి ఒక్క నిమిషం దేవుడు మనకు ఇస్తున్నటువంటి ఆయుష్కాలం. ఇటువంటి ఆయుష్కాల దినములలో మన యొక్క కలుగుతున్నటువంటి శ్రమలను, మనకు కలుగుతున్నటువంటి వేదనలు మనం చూసి మనము దేవునికి మొరపెట్టినట్లయితే, ప్రభువా నాకు దూరముగా ఉండకుము, నాకు సహాయం చేయువాడు నీవే, నాకు శ్రమ కలిగింది అని మనము దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు నిశ్చయముగా మనకు సహాయం చేయటానికి ఆయన దిగివచ్చి మన జీవితంలో ఎంతటి శోధనైనా కూడా, ఎంతటి శ్రమనైనా కూడా మన జీవితాల్లో మరి ఆ శ్రమను పోగొట్టి మన జీవితాల్ని ఆనందకరంగా మార్చగలుగుటకు శక్తి కలిగినటువంటి వాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక చిన్న ఉదాహరణని మీకు నేను చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే, షామ్రోను అనేటువంటి పట్టణమును శత్రువు దేశంలో ఉన్నటువంటి ఆ దేశస్థులందరూ కూడా, శత్రువులు ఇరుగు పొరుగున్నటువంటి దేశస్థులందరూ కూడా చుట్టుముట్టి వేశారు. షామ్రోన్ దేశంలో పరిపాలిస్తున్నటువంటి రాజు, షామ్రోన్ యొక్క రాజు యొక్క అనుభవంలో అటువంటి ఆ యుద్ధము కానీ ఆ దేశమును కలిగినటువంటి అటువంటి కరువు ఎన్నడూ కూడా చూడనటువంటి గొప్ప క్షామము, ఒక గొప్ప కరువు కలిగినట్లుగా మనం చూస్తున్నాం. ఎంతటి కరువు కలిగిందంటే ఆ దేశంలో నుంచి ఒక వస్తువు బయటికి పోవడం లేదు, ఆ దేశంలో నుంచి ఒక వస్తువు ఇతర దేశాల నుంచి బయటికి రావడం, లోపలికి రావడం లేదు. అంటే ఇచ్చిపుచ్చుకునేటువంటి అవకాశాలన్నీ కూడా బంధించి వేయబడ్డాయి. ఒక దేశము మరొక దేశంతో సత్సంబంధాలు పెట్టుకునేటప్పుడు వాస్తవానికి కొన్ని ఉదాహరణలు ఉంటాయి. ఏమిటంటే కొన్ని ఆలోచనలు, కొన్ని ఒడంబడికలు ఆ దేశం ఈ దేశం సత్సంబంధాలు పెట్టుకుంటుంటారు. అవి మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలంటే, ఉదాహరణకు చైనాకి భారతదేశానికి కొన్ని సత్సంబంధాలు ఉంటాయి. ఏంటంటే చైనా తయారు చేసిన కొన్ని వస్తువులు భారతదేశంలో మరి అతి తక్కువ విలువకి అమ్మబడేటట్లుగా చైనా ఎగుమతి చేసేటువంటి ఆ యొక్క వస్తువులన్నింటినీ కూడా భారతదేశం దిగుమతి చేసుకునేటట్లుగా, అలాగే భారతదేశం ఎగుమతి చేసినటువంటి ఆహార ధాన్యాలు కానీ అవి ఏవైనా కూడా మరి చైనాలో అమ్ముకునేటట్లుగా, కొంత ధనమును సమకూర్చుకునేటట్లుగా ఇరు దేశాల మధ్య కొంత ఒప్పందం అనేటువంటిది సర్వసాధారణంగా ఉంటుంది. మనము ప్రస్తుత దినాల్లో గమనించినట్లయితే అమెరికా దేశాన్ని ఏలుబడి చేస్తున్నటువంటి ట్రంప్ గారు మరి ఇతర దేశాల మీద కొన్ని రెట్ల పన్నుని వసూలు చేసేటువంటి ఆ యొక్క అనుభవాన్ని ప్రస్తుతం దినాల్లో మనం చూస్తున్నాం. ఇదేంటంటే సర్వసాధారణంగా ఒక దేశము మరొక దేశం మీద ఎగుమతి చేసే వస్తువుల మీద కానీ దిగుమతి చేసే వస్తువుల మీద కానీ పన్ను వసూలు చేసినటువంటి ఒక అనుభవం. అలాగా ఈ షామ్రోను పరిపాలిస్తున్నటువంటి రాజు కానీ ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కానీ ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి ఆహార పదార్థాలను దిగుమతి చేసుకునే అనుభవం లేదు. ఈ దేశం నుంచి వేరే దేశానికి వెళ్ళేటువంటి ఆస్కారం కూడా లేకుండా పూర్తిగా ద్వారాలు మూయబడి మూడవై మూయవేయబడ్డాయి అంటారు.
అంతటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలోనికి ఆ షోమ్రోను పట్టణం వెళ్ళిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ షోమ్రోను పట్టణంలో ఎంతటి గొప్ప క్షామం కలిగిందో చెప్పనా? ఇద్దరు స్త్రీలు మాట్లాడుకున్నారంట. ఏమనంటే, ఈ రోజున నీ కుమారుణ్ణి వండుకొని తిందాం, నీ బిడ్డను వండుకొని తిందాం, రేపటి రోజున నా బిడ్డను వండుకొని తిందామని చెప్పేసి ఇద్దరు స్త్రీలు మాట్లాడుకొని మొదటి దినాన ఒక అజ్ఞానంతో కూడినటువంటి తల్లి ఏం చేసిందంటే తన యొక్క బిడ్డను వండుకొని తినివేయడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, రెండవ రోజున ఈ బిడ్డను చంపుకున్నటువంటి తల్లి ఆమెను అడుగుతుంది, నేను దినాన నా బిడ్డను వండుకొని తిన్నాం కదా, మరి ఈ దినం నీ బిడ్డను వండుకోవాలి కదా, నీవు మరి నీ బిడ్డను వండి మనం ఆహారం సమకూర్చు, ఆహారం తిందాం రండి, కడుపు నిండా తిందాం రా అని చెప్పేసి ఆమెను అడుగుతుంటే ఆమె అంటుంది, నువ్వు మూర్ఖురాలు అయి నీ కుమార్తెను చంపుకున్నావు, నీ కుమారుని చంపుకున్నావు, నీ బిడ్డను చంపుకున్నావు, నేనెందుకు చంపుకుంటాను అని చెప్పేసి ఆ తల్లి అడ్డం తిరిగినప్పుడు ఇక ఈ యొక్క బిడ్డను చంపుకున్నటువంటి ఆ యొక్క తల్లి వ్యధ ఎంత ఘోరమైనటువంటి ఘోరమైనటువంటి వ్యధగా ఉందో ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతటి ఘోరమైన వ్యధగా ఉంది. అదే సమయంలో ఆ షోమ్రోను నగర ద్వారం మీద, ఆ నగర యొక్క కోట గోడ మీద ఆ షోమ్రోను దేశపు రాజు అటు వెళ్తా ఉంటే ఈ కడుపును చంపుకొని కడుపును పుట్టినటువంటి కుమారుని చంపుకొని తిన్నటువంటి తల్లి ఆ రాజును అడుగుతోంది, రాజా నీవు నాకు సహాయం చేయాలి అని. ఆ మాట నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. రాజుల రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు. అటు తర్వాత ఆరాం రాజు అయిన బెన్హదదు తన సైన్యమంతటిని సమకూర్చుకుని వచ్చి షోమ్రోనును ముట్టడి వేసెను. అప్పుడు షోమ్రోనులో గొప్ప క్షామము కలిగి ఉండగా గాడిద యొక్క తల రెండు రూపాయలకు, అరపావురపు రెట్ట ఐదు రూపాయలకు అమ్మబడెను. వాడు అంత కఠినముగా ముట్టడి వేసెను. అంతటి ఇశ్రాయేలు రాజు పట్టణ ప్రాకారం మీద సంచారము చేయగా ఒక స్త్రీ రాజును చూచి, రాజువైన నా ఏలినవాడ సహాయము చేయమని కేకలు వేయుట విని, యెహోవా నీకు సహాయం చేయనిది నేను ఎక్కడి నుంచి నీకు సహాయం చేయదునని కళ్ళముల నుండి నేను ద్రాక్ష గానుగల నుండి దేనినైనను ఇచ్చి సహాయం చేయ వల్లపడదని చెప్పాను. చూసారా, యెహోవా నీకు సహాయం చేయనిదే నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చి నీకు సహాయం చేసేది? ప్రస్తుతము దేశము క్షామములో ఉంది. మరి దేశంలోనికి ఏది వస్తువు వచ్చినటువంటి అనుభవం లేదు, దేశంలో నుంచి ఏది బయటికి వెళ్ళినటువంటి అనుభవం లేదు. మరి కఠినమైనటువంటి ఆ ఉపద్రవము, మన క్షామం మనం అనుభవిస్తున్నాం. కాబట్టి దేవుడే నీకు సహాయం చేయాలని చెప్పేసి అంటున్నప్పుడు ఈ తల్లి చెప్తుంది, అయ్యా ఇదిగో గత రాత్రి ఇట్లా జరిగింది, ఆమె తన కుమారుని వండుకొని తిన తిందామని చెప్పినప్పుడు నేను నా కుమారుని వండుకొని తిన్నాను. మరి ఇప్పుడు ఆమె కుమారుని చంపమంటే ఇప్పుడు ఆమె కుమారుని చంపనని చెప్పేసి ఆమె అడ్డం తిరుగుతుందంటే ఆ మాట విన్నటువంటి రాజట ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కడప గమ్ముల మీద ఆ కడప గమ్ముల మీద ఆ రాజు ప్రాకారపు కోటగోడ మీద గోనె పట్ట కట్టుకొని ఏడుస్తూ కనిపిస్తున్నాడట. గోనె పట్ట కట్టుకొని ఏడుస్తున్నాడు. ఎంత భయంకరంగా ఏడుస్తున్నాడంటే, అయ్యో నా యొక్క దేశం యొక్క పరిస్థితి, నా యొక్క పట్టణం యొక్క పరిస్థితి ఏంది, ఇంత దౌర్భాగ్యం అయిపోయింది అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా దేవునికి మొరపెడుతున్నప్పుడు మరలా దేవుడు తన సేవకుడైనటువంటి ఎలీషాను పంపించి ఒక అద్భుతమైనటువంటి కార్యము ఆ ప్రా యొక్క షోమ్రోను పట్టణంలో జరగబోతున్నటువంటి విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. రేపు ఈ వేళకు రూపాయి ఒకటింటికి సన్నటి పిండి, రూపాయి ఒకటింటికి సన్నటి ఆ ఎవలు అమ్మబడతాయి అనేటువంటి, రెండు మానికలు ఎవలు అమ్మబడతాయి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కార్యం ఆ తర్వాత కార్యరూపం దాల్చినట్లుగా మనం చూస్తాం. దీనికి ఆంతర్యం ఏమిటి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒక వ్యక్తికి సహాయం చేయాలంటే దేవుని ద్వారా సహాయం కలగాలి, అంతేగాని మనుషుల ద్వారా సహాయం అనేది ఎక్కువ కాలం నిలబడదనేటువంటి విషయం ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మనుషుల మీద ఆధారపడ్డామా ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎప్పటికైనా నష్టపోతుంటాం. అందుకని నూట పద్దెనిమిదో కీర్తనలో రాయబడి ఉంటుంది, మనుషులు నమ్ముకున్నటువంటి యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులు నమ్ముకున్నటువంటి యెహోవాను ఆశ్రయించటం మేలు అనేటువంటి విషయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన యొక్క దైనందిన జీవితంలో మనం ఎవరి మీద ఆధారపడుతున్నాం, ఎవరు నమ్ముకుంటున్నాం, ఎవరి సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తే మన శ్రమలో మనకు సహాయం చేసేది మనల్ని పరిపాలిస్తుంటే మన దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు మాత్రమే. ఆయన మాత్రమే సహాయం చేయగలిగినటువంటి వాడు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, మనము కొత్త నిబంధనలు గమనించినట్లయితే దావీదు కుమారుడా నాకు సహాయం చేయి అని ఒక దయ్యం పట్టినటువంటి వాడు, లేకపోతే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు వెంబడిస్తూ యేసు ప్రభుని వెంబడిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని సహాయం మీద, యేసుక్రీస్తు సహాయం మీద మనం ఆధారపడగలిగినట్లయితే ఆ సహాయము మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని ఎప్పుడైనా సరే ఆశీర్వాదకరంగా నిలబెట్టగలుగుతుంది. దేవుని సహాయం మాత్రమే మనకు శాశ్వతం. దేవుని సహాయం మాత్రమే మనకు ఒక గొప్ప ఉన్నతమైనటువంటి ఉజ్జీవాన్ని రేకెత్తిస్తుంది. చూడండి, ఎప్పుడైతే రాజు ఆ మాట, దైవజనుడు ఆ మాట పలికాడో ఆ తరువాత మరుక్షణమే ఆ షోమ్రోను యొక్క పట్టణములో మరి ఇద్దరు గుడ్డి వాళ్ళు వెళ్ళి, ఇద్దరు అడుక్కునేటువంటి వాళ్ళు వెళ్ళి మరి ఆ షోమ్రోను యొక్క దేశంను పరిపాలిస్తున్న షోమ్రోను పట్టణాన్ని ముట్టడి వేసినటువంటి వాళ్ళు ఉన్నారేమో అని వెళ్ళి చూసినప్పుడు, ఆ యొక్క పట్టణం యొక్క చివరికి వెళ్ళి వాళ్ళు చూసినప్పుడు అక్కడ ఒక్క రథము కానీ రాజులు కానీ ఏమీ కూడా లేనటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా తమ యొక్క గుడారాలు వదిలిపెట్టి ఆ ఉన్నట్టు యొక్క ఆస్తిపాస్తులు స్వస్థ యొక్క అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. వెంటనే వీళ్ళు వెళ్ళి ఆ యొక్క ఆహారం తీసుకొని వచ్చి ఆ షోమ్రోను రాజుకు చెప్పినప్పుడు, షోమ్రోను రాజు చెప్పిన దైవజనుడు ఎలీషా చెప్పిన ప్రవచనం చొప్పున ఆ దేశంలో మరలా తిరిగి ఆహారం సమృద్ధిగా కుమ్మరించబడింది దేవుని సహాయం ద్వారా. ఈరోజు మన వ్యక్తిగత జీవితాల్లో దేవుని సహాయం ద్వారా మాత్రమే మనం ఏ కార్యమైనా కూడా చేయుటకు, జయించుటకు మనం శక్తి కలిగినటువంటి వారమై ఉంటున్నాం. దేవుని సహాయం లేకపోతే మన ఇరుకులో, మన శ్రమలో మనం ఎంత ప్రయాసపడినా కూడా దేవుని సహాయం లేనిదే మనం ఏమి కూడా సాధించలేం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సహాయం కొరకు మనం ఎదురు చూద్దాం. దేవుని సహాయం మీద మనం ఆధారపడదాం. మనకు శ్రమ కలిగినప్పుడు దేవుని సహాయం వేడుకున్నట్లయితే ఆయన ఎవరికైనా కూడా సహాయం చేయుటకు శక్తి కలిగినటువంటి వాడని ఈ మాటను బట్టి నేను మీకు తెలియజేస్తూ ఈ మాటను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఉదయకాలమున మీ సహాయం కొరకు ప్రభా మేము వేడుకుంటున్నాం. అవునయ్యా, మీ సహాయం మాకు చాలా విలువైంది. మాకు శ్రమ కలిగినప్పుడు అయ్యా మరి మీ సహాయం కొరకు మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఆనాడు షోమ్రోను పరిపాలిస్తున్న రాజు అయ్యా నీ సహాయం కొరకు ఎలాగైతే వేడుకున్నాడో, ఆ స్త్రీ తండ్రి మరి ఆయన మరి ఏ విధంగా అయితే షోమ్రోను రాజును సహాయం చేయమని అడిగినప్పుడు షోమ్రోను రాజు యెహోవా నీకు సహాయం చేయగలది, నేను నీకు సహాయం చేయలేనని రాజు తన యొక్క స్వభావాన్ని అయ్యా మరి మీ మీద ఆనొచ్చి ఏ విధంగా అయితే తండ్రి నీ యొక్క సహాయం కొరకు వేడుకున్నాడో ఆ రీతిగా తండ్రి మేము కూడా నీ సహాయం కొరకు ప్రార్థిస్తున్నాం. షోమ్రోను ద్వారంలో ఏ విధంగా అయితే మీ సహాయం ద్వారా ఆయన మరి సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదం కుమ్మరించబడిందో ఆ విధంగానే సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదం మా కుటుంబాలలో కుమ్మరించబడినట్లుగా మీ సహాయం ప్రభావ మా జీవితంలో అప్పగిస్తున్నాం. సహాయం చేయగలిగినటువంటి వాడు నీవు తప్ప వేరొక దేవుడు లేడనేటువంటి విశ్వాసంతో ప్రభావ మేము మాటలు అడుగుతున్నాం. సహాయం చేయగలిగినటువంటి నీవు నిశ్చయంగా మాకు సహాయం చేసి మా జీవితాన్ని మమ్మల్ని నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మీ ఘనమైన కృపల మా జీవితాన్ని అప్పగిస్తూ, సహాయం చేయగలిగిన మీ హస్తానికి మాత్రం మా జీవితాన్ని అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి యొక్క మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మరి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు మరి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.